గాజాకి ఇజ్రాయెల్కి శాంతి చర్చలు జరిగి నలభై ఎనిమిది గంటల గడవక ముందే ఇప్పుడు మళ్ళీ హమాస్లో అంతర్గత చర్చలు మొదలయ్యాయి. అంతర్గత చర్చలు అంటే గాజాలో ఇప్పుడు కొన్ని గ్రూపులు ఉన్నాయి, మిలిటెంట్ గ్రూపులు. ఈ హమాస్కి మరొక మిలిటెంట్ గ్రూప్ అయినటువంటి డొగ్ముష్కి పడినటువంటి పరిస్థితి ఉంది. ఈ డొగ్ముష్ అనే గ్రూపు ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తుందని ఎన్నో రోజులుగా హమాస్ కూడా అనుమానాలు వ్యక్తం చేస్తుంది. అయితే ఇంతకు ముందు డొగ్ముష్కి హమాస్కి ఈ విభేదాలు ఉన్న కారణంగా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తుందనే ఉద్దేశంతో ఈ రోజు ఒక ఎనిమిది మంది డొగ్ముష్కి చెందినటువంటి కార్యకర్తలు అయితే ఈ హమాస్ గ్రూపులు చంపేశాయి. అది కూడా ఎలాగంటే నడి రోడ్డు మీద నిల్చోబెట్టి గన్నలతో కాల్చేశారు. సరే, గాజాలో శాంతి నెలకొంది, ఇజ్రాయెల్ దళాలన్నీ కూడా ఇజ్రాయెల్ వెళ్ళిపోయాయి గాజాని వదిలేసి. ఇక ప్రశాంత వాతావరణం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్కి సపోర్ట్ చేశారని అనుమానాలు, అలాగే నేరుగా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసినటువంటి కొంతమంది హమాస్కి ద్రోహం చేశారనే ఉద్దేశంతో, పాలస్తీనియన్లకి ద్రోహం చేశారనే ఉద్దేశంతో వీళ్ళనైతే నడి రోడ్డు మీద నిల్చోబెట్టి కాల్చడం జరుగుతోంది. ఇప్పుడు దీనివల్ల సామాన్య ప్రజలు కూడా కొంతమంది చనిపోతున్నారు వీళ్ళ అత్యుత్సాహం వల్ల. అంతేకాదు, ఇప్పుడు హమాస్ ఏం చెప్తుందంటే మళ్ళీ మేము ఖచ్చితంగా గాజానైతే కోల్పోయే పరిస్థితి లేదు, ఆయుధాలు వదిలే ప్రసక్తి లేదు, ఇక్కడ మళ్ళీ గాజానైతే మా అధీనంలోనే ఉంచుకుంటామని చెప్తోంది హమాస్. అంటే ఈ కాల్పుల విరమణ ఏదైతే ఉందో అమెరికా తన స్వార్థం కోసం, అంటే ఇజ్రాయెల్ హమాస్ మధ్య నేను యుద్ధాన్ని ఆపానని చెప్పుకోవడానికి, ఇజ్రాయెల్ ఏమొచ్చేసి హమాస్ దగ్గర ఉన్నటువంటి బందీల్ని విడిపించుకోవడానికి, హమాస్ ఏమొచ్చేసి ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి ఖైదీల్ని తీసుకురావడానికి, అంతే. మళ్ళీ ఖచ్చితంగా మరొక వారము పది రోజుల తర్వాత గాజాలో మళ్ళీ సేమ్ పరిస్థితి వస్తుంది. ఈసారి ఇజ్రాయెల్ ఏం చేస్తుంది అంటే హమాస్ని పూర్తిగా లేపేయడానికి ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే ఇక అక్కడ ఉన్నటువంటి బందీలు లేరు కాబట్టి ఇక ఇజ్రాయెల్కి పూర్తి స్వేచ్ఛ అయితే ఉంటుంది.